ప్రార్థన చేస్తాం.
స్తుతి, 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 స్తుతి. తండ్రివైన, కుమారుడైన, ప్రభువైన, పరిశుద్ధుడైన, పరలోకమైన తండ్రి యేసయ్యా, నీ చిత్తం పరలోకమందు భూమికి ఆకాశానికి మధ్య పొడవై నిలిచిన తండ్రి. ప్రభా, మేము చేసే ప్రార్థనలు, చేసే వాక్యములు, పాటలు, ప్రభా, బల్లారైనా ప్రతి విధమైన పనిలో ప్రభా, మా స్వరంలో ఉండి తోడుగా ఉండి ప్రభా, మేము చేసే ప్రార్థనలన్నీ మీరు వినాలని అడుగుతున్నాం ప్రభా, మాతో మాట్లాడాలని అడుగుతున్నాం ప్రభా, మా కంటికి మీరు కనపడాలని అడుగుతున్నాం ప్రభా. నీ చిత్త ప్రకారంగా ప్రభా, మా అందరిపైన నీ హస్తం ముట్టుకొని నీ రక్తంతో మమ్మల్ని కడిగి నీ బిడ్డలుగా, నీ కుమారులుగా వాడుకోమని యేసు పరిశుద్ధ నామంతో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్. సిలువకు నిన్ను గోటితిని, తులువాలతో చేరితిని. సిలువకు నిన్ను గోటితిని, తులువాలతో చేరితిని. కలుషములను మోపితిని, కలుషములను మోపితిని. దోషుండ నేను ప్రభువా, దోషుండ నేను ప్రభువా. అపరాధి యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. ప్రాకాలు బల్లెపు పోటు గ్రాకున పొడచితి నేనే. ప్రాకాలు బల్లెపు పోటు గ్రాకున ఒడచితి నేనే. మిక్కిలి బాధించితిని, మిక్కిలి బాధించితిని, మక్కువ చూపితివయ్యా, మక్కువ చూపితివయ్యా. దయచేసి క్రీస్తు రక్తాన్ని తీసుకున్న మనమందరం ప్రార్థన పూర్వకంగా బల్లలో చేయి వేద్దాం. మనలో ఏ అయోగ్యమైనటువంటి కార్యం జరిగినప్పటికీ, మాట చేత, క్రియ చేత, నడక చేత, చూపు చేత, ఏ విధంగా అయినా మనం తప్పిపోయి ఉన్నాం, అది మనకు తెలుసు. తప్పిన ప్రతి విషయాన్ని క్షమాపణ కోరుకొని, దేవుడు చేసిన మేలుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి బల్లలో ప్రార్థన పూర్వకంగా చేయి వేద్దాం ప్రియులారా.
ముల్లాతో కిరీటంబు నల్లేని శిరమున నిడితి, ముల్లాతో కిరీటంబు నల్లేని శిరమున నిడితి, నా వల్ల నేరమాయే, నా వల్ల నేరమాయే, చల్లని దయగల తండ్రి, చల్లని దయగల తండ్రి, అపరాధిని యేసయ్యా, కృప చూపి.